ఇంతకుముందు చేసిన వీడియోలో ప్రస్తుతంలో ఈ ఇంగ్లీష్ అక్షరం ఈ ద్వారా డి లోనికి వచ్చిన 5 రకాల ప్రాపంచిక సమాచారంలోని ఏదో ఒక రకమైన సమాచారాన్ని ఏబిసి అనుభవించి డిలో ఆ అనుభవ సమాచారాన్ని రాస్తుంది. అంటే ప్రస్తుత సమాచారాన్ని గతంగా మార్చింది అని చెప్పుకున్నాం. ఆ గత సమాచారాన్ని విశ్లేషించి ఏబిసి భవిష్యత్తుని సృష్టిస్తుంది, అంటే కోరికను సృష్టిస్తుంది అని కూడా తెలుసుకున్నాం. అంటే లోనికి వచ్చిన ప్రస్తుతం గతంగా మారి భవిష్యత్తును సృష్టిస్తుంది. తెలుసుకోవలసిన ఇంకొక విషయం ఏమిటంటే ఏబిసి యొక్క సంపూర్ణ ధ్యాస ఒకసారికి డిలోని ఏదో ఒకదాని మీదే పెట్టగలదు. ఏబిసి ధ్యాస ప్రస్తుతంలో అంటే వర్తమానంలో లోనికి వస్తున్న 5 రకాల సమాచారములలో ఏదో ఒక దాని మీద సంపూర్ణ ధ్యాస పెడుతున్నప్పుడు మిగతా నాలుగింటిని వదిలేస్తుంది. ఆ సమయంలో డిలోనే ఉన్న గత సమాచారాన్ని మరియు భవిష్యత్తు కోరికలను కూడా చూడలేదు. అలాగే ఏబిసి యొక్క సంపూర్ణ ధ్యాస డిలోని గత సమాచారం మీద ఉన్నా లేదా భవిష్యత్తు కోరిక మీద ఉన్నా ఆ సమయంలో ఈ ద్వారా వస్తున్న ప్రస్తుత 5 రకాల సమాచారంను అది గ్రహించదు. ఏబీసీకి డిలోని గతం చదివితే వచ్చేది ఆలోచన అయితే ప్రస్తుతంలో 5 జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చేది అనుభవం అవుతుంది. దృశ్యం ఒక అనుభవం, శ్రవణం ఒక అనుభవం, స్పర్శ ఒక అనుభవం, అలాగే రుచి వాసన అనుభవాలు ఉంటాయి. ఏబీసీకి ధ్యాన అనుభవం కూడా ఒక అనుభవమే, కానీ దానికి డి యొక్క అవసరం లేదు. అంటే ప్రస్తుతం, గతం మరియు భవిష్యత్తు అవసరం లేదు. సంపూర్ణ ధ్యాస గత ఆలోచన లేదా భవిష్యత్తు కోరిక మీదే ఉంటే ప్రస్తుత అనుభవం ఉండదు. అలాగే ప్రస్తుత అనుభవం మీద ఉంటే గత ఆలోచన ఉండదు, భవిష్యత్తు కోరిక ఉండదు. ఇది ధ్యానం అంటే ఏమిటో, ఎలా చేయాలో చెప్పేందుకు ఉపయోగపడే ప్రధాన సూత్రం. మనిషి ధ్యాస ఒక విషయం మీద పాక్షికంగా లేదా సంపూర్ణంగా ఉండవచ్చు. సంపూర్ణ ధ్యాస ఒక సమయంలో ఏదో ఒక దాని మీద మాత్రమే పెట్టగలదు. పాక్షిక ధ్యాస ఒకేసారికి 2 లేదా 3 విషయాల మీద పెట్టవచ్చు, కానీ పాక్షిక ధ్యాసలో సమాచార సేకరణ స్పష్టంగా ఉండదు. అందువల్ల ఆ సమాచారం యొక్క విశ్లేషణ కూడా సరైన ఫలితాన్ని ఇవ్వదు. సంపూర్ణ ధ్యాస అయితే ఆలోచన మీద పెట్టవచ్చు లేదా అనుభవం మీద పెట్టవచ్చు. అంటే ఒకసారికి ఒకదాని మీదే సంపూర్ణ ధ్యాస పెట్టవచ్చు అని తెలుసుకున్నాం కదా. సమాధి స్థితి అనేది ఆత్మ సంపూర్ణ ధ్యాసతో హృదయ అనుభవంలో ఉండిపోయిన పరిస్థితి. సమాధి స్థితిలో ఉన్న ఆత్మ యొక్క బుద్ధి అంటే విశ్లేషణ శక్తి నిర్లిప్తమైపోతుంది అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. అంటే ఏదైనా ఒక అనుభవంలో ఆత్మ సంపూర్ణంగా లీనమైపోయినప్పుడు ఆ అనుభవాన్ని సంపూర్ణంగా అనుభవిస్తూ ఉంటుంది తప్ప ఏ ఆలోచన చేయలేదు. ఏ విషయం యొక్క విశ్లేషణ జరగదు, అంటే ఏ ఆలోచనలు ఉండవు. సంపూర్ణ అనుభవంలో ఉంటే ఆలోచన రాదు, ఆలోచనలో ఉంటే సంపూర్ణ అనుభవంలో ఉండలేరు అన్నది ధ్యాన సూత్రం.
అందుకే బాధిస్తున్న ద్వితీయ మనసును విడిచిపెట్టడానికి ధ్యానమును ఎన్నుకొని ధ్యానం చేస్తూ చేస్తూ సంపూర్ణ ధ్యాన అనుభవంలో మునిగిపోతాం. మనకు నిత్య జీవితంలో ఎదురయ్యే అలాంటి ఒక తాత్కాలిక అనుభవంను ఉదాహరణగా తీసుకుందాం. ఊహించని ఒక జోక్కు పగలబడి నవ్వుతున్నటువంటి సందర్భంలో మనం నవ్వు తాలూకు అనుభవంలో సంపూర్ణంగా మునిగిపోతాం. ఆ సమయంలో ఎవరైనా ఏదైనా చెప్తున్నా అది మన చెవికి చేరదు. మనసులో ఉన్న విషయాన్ని కూడా విశ్లేషించడం ఉండదు. అలాగే తీవ్రమైన ఆలోచనలో ఉన్నప్పుడు నవ్వు కలిగించే దృశ్యం ఎదురుగా ఉన్న నవ్వు అనుభవం రాదు. ధ్యాన సాధన ద్వారా మొదట ద్వితీయ మనసు పరివర్తనకు, తర్వాత ప్రాథమిక మనసు పరివర్తనకు మరియు చివరగా అమనస్క స్థితి అంటే మనసును వదిలివేసిన స్థితి సాధించడానికి ఉపయోగపడే శరీరంలోని విషయాలు ఏమిటి అంటే ఆత్మ, ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు, జ్ఞానేంద్రియాలు మరియు హృదయం. ఆత్మ అంటే ప్రాపంచిక ఆత్మ తాను అలవాటుగా పట్టుకున్న ద్వితీయ మనసును వదిలి హృదయంలో స్థిరంగా కూర్చోవడమే ధ్యానం. హృదయాన్ని ఒక ధర్మక్షేత్రం అంటారు. ఎందుకు అంటే ధ్యానంలో అక్కడికి చేరి స్థిరంగా ఉంటే శాశ్వత శాంతి లేదా ఆత్మానుభవం దొరుకుతుంది కాబట్టి. ద్వితీయ మనసును కురుక్షేత్రం అంటే యుద్ధభూమి అంటారు. ఎందుకంటే అక్కడ ప్రాపంచిక ఆత్మ ఆలోచనలతో యుద్ధం చేస్తూ ఉంటుంది కాబట్టి. శిశువుకు ద్వితీయ మనసు ఏర్పడి ఉండనప్పుడు మెదడు ఒక ఖాళీ నోట్బుక్ లేదా డైరీ లాంటిది. అందులో నేను అంటే ఆత్మ రోజువారీగా చేసే పనుల అనుభవాల సారాన్ని అహం మరియు ప్రాపంచిక సమాచారం మరియు సూచనలుగా రాస్తూ ఉంటే అదే ద్వితీయ మనసు అవుతుంది. ద్వితీయ మనసులోని ఆ సూచనలే కోరికలు లేదా నిర్ణయాలు. వాటిని ఆత్మ పట్టుకున్న తర్వాతే అంటే చదివిన తర్వాతే వాటిని ఆచరణలో పెట్టడం అంటే పనిచేయడం జరుగుతుంది. పనులు ఏమీ చేయకుండా ఉన్నప్పుడు కూడా ఆత్మ జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే బాహ్య ప్రపంచపు సమాచారాన్ని తీసుకొని మనసులో రాస్తూ ఉంటుంది. ఉదాహరణకు పుస్తకం చదవడం లేదా టీచర్ చెప్తున్న విషయాలు వినడం. అప్పుడు ఏమీ పనులు చేయము, కానీ తెలుసుకున్న విషయాలను మనసులో రాసుకుంటూ ఉంటాం.
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.